భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ తొంభై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. నాతో పాటు ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో సీనియర్ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు కామ్రేడ్ నాగార్జున రెడ్డి గారు, కామ్రేడ్ కిన్నెర నాగరాజు గారు, కామ్రేడ్ రామకృష్ణ గారు, కామ్రేడ్ ఓబులేస్ గారు, మున్సిపల్ యూనియన్ నాయకులు కామ్రేడ్ రామారావు గారు, కామ్రేడ్ నరసింహులు గారు, ఆశా వర్కర్స్ యూనియన్ నగర అధ్యక్ష కార్యదర్శులు కామ్రేడు శాంతమ్మ గారు, కామ్రేడు లక్ష్మీనరసమ్మ గారు, జిల్లా కమ్యూనిస్టు పార్టీ కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ విజయలక్ష్మి గారు పాల్గొన్నారు. భారత కమ్యూనిస్టు పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ నెల ఇరవై ఆరో తేదీన ఈ దేశంలో ఆవిర్భవించడం జరిగింది. అప్పటి నుండి స్వాతంత్ర పోరాటంలో భారతదేశానికి స్వాతంత్రం కావాలని బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా ప్రజానీకాన్ని సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళనలు చేసి ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టడంలో కీలక పాత్ర పోషించి
అలాగే స్వాతంత్ర పోరాటంలో, అలాగే ప్రజా సమస్యల పోరాటంలో అసువులు బాసినటువంటి ఎందరో సిపిఐ నాయకులకు ఈ ఎర్రముక్కపల్లె జోన్ శాఖ శ్రద్ధాంజలి ఘటిస్తూ వారికి నివాళులు అర్పిస్తా ఉంది. భారత కమ్యూనిస్టు పార్టీ ఈ దేశంలో ఆవిర్భవించినప్పటి నుండి ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేస్తా ఉంది. ఓ పక్క మతోన్మాదులు దాడులు చేస్తా ఉంటే ఆ దాడులను వ్యతిరేకిస్తూ ఈ దేశంలో ప్రజాస్వామ్యం, లౌకికవాదాన్ని పూర్తి స్థాయిలో అమలు పరిచే విధంగా చట్టాలు ఉండాలని భారత కమ్యూనిస్టు పార్టీ పోరాటం చేస్తా ఉంది. అలాగే కార్మిక, కర్షక, రైతు, విద్యార్థి, యువజన, మహిళ అన్ని రంగాల ప్రజానీకం యొక్క సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేస్తా ఉంది. ఇవాళ భారతదేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ పోరాటాలు చేస్తా ఉంది. రైతులకు ఉచిత కరెంటు ఇవ్వడంలో కానీ, వారికి ధాన్యం కొనుగోలు చేయడంలో కానీ, అలాగే కరెంట్ సప్లై చేయడంలో కానీ, అలాగే ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు అందుబాటులోకి తేవాలని చెప్పేసి అని పోరాటం చేస్తున్నటువంటి ఏకైక భారత కమ్యూనిస్టు పార్టీ తెలియజేస్తా ఉన్నాం. అందుకోసం అనేసి ఇవాళ దేశవ్యాప్తంగా గల్లీ నుండి ఢిల్లీ దాకా ప్రతి గల్లీలో కూడా భారత కమ్యూనిస్టు పార్టీ జెండా రెపరెపలాడుతూ ఉంది. ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకను వేదికగా చేసుకొని భవిష్యత్తు ఉద్యమాలకు నాంది పలుకుతా ఉందని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం.